Friends, welcome back to Vedanshi crazy పిల్ల. మేమైతే చాలా బాగున్నాము. మీరు అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి subscribe చేసుకోండి. మా ఊరిలో నాగుల చవితి అనేది ఎలా చేసుకుంటాము అండ్ నేను ఎలా ఇంట్లో చేస్తాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. తలకైతే చీరని అలంకరించి నెక్స్ట్ పూలతో కూడా అలంకరిస్తారు. నెక్స్ట్ ఏమో దీపం ఇలాగా దీపారాధన అయితే చేసేసి అమ్మవారికి కుంకుమలతో పూజ అయితే చేస్తాము. ఎందుకు ముందు నైటే పూజ చేస్తామంటే ఎర్లీ మార్నింగే ఇక్కడ పాలు పోయడానికి అయితే వచ్చేస్తారు. ఎందుకంటే చాలామంది వర్క్స్కి వెళ్తూ ఉంటారు, జాబ్స్ కానీ పిల్లల స్కూల్స్ కానీ అన్నిటికీ వెళ్ళాలి కదండి. అందుకనే ముందు నైటే ఇలా అమ్మవారికి అయితే అలంకరిస్తారు. పూజ కంప్లీట్ అయిపోయాక ఇంకా హౌస్కి అయితే వచ్చేసాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి అయితే లేసాను. ఇంక ఇంటి ముందు వాకిలి ఇవంతా శుభ్రం చేసుకుంటున్నా. అయితే క్లీన్ చేసేసి ముగ్గు వేసుకుంటే మార్నింగ్కి కొంచెం ఈజీగా ఉంటుంది. కానీ ఇప్పుడు చలికాలం అయినా సరే వాన పడుతుంది కదా, సో అందుకనే మార్నింగ్ అయితే క్లీన్ చేసి ఇంకా ముగ్గులు వేయడానికి అయితే అయితే నీళ్ళు చల్లేసుకుని చక్కగా తుడుచుకుంటున్నాను. ఇంద్రభవనం లాంటి ఇల్లైనా, ఇలాంటి చిన్న ఇల్లైనా, లేకపోతే తాటకులతో వేసిన ఇల్లైనా సరే ఏ ఇంటికైనా ముందు ముగ్గే అందము. ముగ్గు పిండితో వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కానీ మాకున్న ఈ చిచ్చిరి పిడుగులు ఉన్నారు కదండి, మా Vedanshi అయితే ఇంకా చెప్పక్కర్లేదు, చూస్తూ ఉండంగానే అన్ని తొక్కుకుంటా నడుస్తూ వెళ్ళిపోతుంది. అందుకని ఇలా చాక్ పీస్తో అయితే ముగ్గు అయితే వేస్తున్నాను, పీట ముగ్గు. నెక్స్ట్ అయితే తులసమ్మ దగ్గర కూడా ముగ్గు అయితే వేసేసుకుని పసుపు కుంకుమతో ఇలా అలంకరించేసుకున్నాను. అయితే చాలా వరకు అంట్లు అయితే క్లీన్ చేసేసుకుని పెట్టేసుకున్నాను. ఇంకా కొంచెం అంట్లు అయితే ఉన్నాయి, అవి కూడా వేసేసి అయితే ఇక్కడ అయితే పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇవాళ నాగుల చవితి కదండి. నాగుల చవితి అనగానే మనకు గుర్తొచ్చే ప్రసాదం నువ్వుల ప్రసాదం. ఈ నువ్వుల ప్రసాదం అనేది రోట్లోనే చేస్తాను మ్యాక్సిమం. ఎందుకంటే మా చిన్నప్పటి నుంచి మా అమ్మ అయితే రోట్లోనే చేసేది, నేను కూడా రోట్లోనే చేస్తాను. అందుకే ఈ రోలు అయితే శుభ్రం చేసేస్తున్నాను. చక్కగా శుభ్రం చేసేసుకుని మన ఇంటి దగ్గరలో వేసేసుకుంటే ప్రసాదం చేసుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది. నేనైతే ఫ్రెష్ అయిపోయానండి. ఫ్రెష్ అయ్యాకైతే ఇవన్నీ రాత్రి అయితే నాగం తల్లి చీర కట్టడం అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా దేవుడి సామాను, కుంకుమ ఇలాగా దేవుడికి సంబంధించినవన్నీ వేసుకోవడానికి అయితే కూడా ఇవి కూడా క్లీన్ చేసేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని శుభ్రంగా ఒక క్లాత్ పెట్టి తుడిచేసుకుని ఇవన్నీ సర్దుకుంటున్నా. నెక్స్ట్ గుడికి తీసుకెళ్తానికైతే ఇవన్నీ అన్నీ వాటర్లో శుభ్రంగా కడిగేసి ఇలా అయితే పెట్టుకుంటున్నాను.
నెక్స్ట్ ఏమో దేవుడికి దీపారాధన చేయడానికి వాటికి కూడా చక్కగా పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టుకొని రెడీగా పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మార్నింగే వెళ్ళి వేయచ్చు, కానీ మా వారికి అయితే కొంచెం బయట పని ఉంది అని చెప్పారు. సరేలే నాకు కూడా పని అవ్వాలి కదా అని చెప్పేసి నేను కూడా ఇవన్నీ అయితే రెడీ చేసుకుంటున్నాను. Vedanshi అయితే స్కూల్కి వెళ్తాను అంటుంది, కాసేపు కాసేపు వెళ్ళను అంటుంది. వెళ్తే తనకు కూడా వంట చేయాలి కదండి. అడుగుతున్నా, మళ్ళీ వెళ్ళను అంటే అవన్నీ ఫాస్ట్గా చేసుకోవడం ఎందుకు అని చెప్పేసి అడుగుతున్నాను. తనేమో వెళ్ళను అని కాసేపు కాసేపు వెళ్తాను అంటుంది. సరేలే అని ఇవన్నీ అయితే రెడీగా పెట్టేసుకుంటున్నాను. ఇవన్నీ రెడీగా ఉంటే పూజ చేయడం కూడా చాలా ఈజీగా ఉంటుంది కదా, అందుకనే ఇక్కడే రెడీ చేసేసుకుని ఇంకా అప్పుడు తులసమ్మ దగ్గరికి వెళ్ళి పూజ చేయడానికి అయితే ఇలాగ సిద్ధం చేసుకున్నాను. అన్నీ ఒకేసారి తీసుకెళ్ళిపోతే మనం అక్కడ నుంచి ఒక్కొక్కటి తీసుకొచ్చి పూజ చేయాల్సిన అవసరం ఉండదు. చక్కగా అన్నీ ఒకేసారి ఇలాగా ఓ ప్లేట్లో పెట్టుకుని తీసుకెళ్తే పూజ అనేది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కార్తీక మాసంలో తెల్లవారికి ముందే పూజ చేస్తే అది కార్తీక దామోదరుడికి, తెల్లవారిపోయాక పూజ చేస్తే అది శివయ్యకి చెందుతుందని ఒక ఒక చోట చదివాను. కాబట్టి మనం ఎప్పుడు పూజ చేసినా ఆ దేవుడికే చెందుతుంది. పూజ అయితే చేసేసుకున్నాను ఫస్ట్. ఇంకా ప్రసాదం అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఇక్కడ ఫస్ట్ రోట్లో అయితే హాఫ్ బెల్లం వేసి చలివిడి అయితే చేస్తున్నాను. బెల్లాన్ని కొంచెం బాగా మెత్తగా నూరుకున్నాక అప్పుడు బియ్యం పిండి వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని చక్కగా ఇలా చలివిడి అయితే చేసుకోవచ్చు. ఇలా అయితే చలివిడి అయితే ప్రిపేర్ చేసేసాను. నెక్స్ట్ ఏమో నువ్వులు అయితే వేసుకుంటున్నాను. నువ్వులైతే బాగా మెత్తగా నలగాలి, అందుకనే బాగా ఇలా ప్రెస్ చేస్తూ కొట్టుకుంటే చక్కగా త్వరగా అయితే నలిగిపోతాయి. బండ అయితే తేలిగ్గా అయిపోయిందని చెప్పేసి మనకి చిన్న రోళ్ళు ఉంటాయి కదా, దాన్ని రాయితో అయితే కొడుతున్నా. ఈ రాయి అయితే కొంచెం బరువు ఉండడం వలన నువ్వులైతే చక్కగా నలుగుతాయి. నువ్వులు బాగా నలిగాకే బెల్లం కూడా వేసుకొని కొట్టుకున్న తర్వాత ఇలా అయితే నువ్వుల ప్రసాదం అయితే తయారవుతుంది. ఈ ప్రసాదం అనేది నాగుల చవితికే మనం చేస్తాం, కానీ ఉట్టప్పుడు కూడా పిల్లలకి ఇలాగ ఇస్తే పిల్లలే కాదు అందరూ కూడా తింటే కీళ్ళ నొప్పులు రాకుండా ఎముకలు అనేవి చాలా స్ట్రాంగ్గా అవుతాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది ఈ ప్రసాదం. Vedanshi అయితే నేను ప్రసాదం చేసే వరకు అయితే నా చుట్టూ తిరుగుతూనే ఉంది. డిస్కషన్, స్కూల్కి వెళ్తావా లేదా అని డిస్కషన్ చేస్తున్నాము. సరే నీ ఇష్టం, రేపు సండేనే కదా, రేపు హాలిడేనే, చక్కగా ఈ డే వెళ్ళిపో అమ్మా అని చెప్పాను. సరే అని లాస్ట్ లాస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంది, సెవెన్ థర్టీకి అనుకుంటా, ఇంకా అప్పుడు నేను స్కూల్కి వెళ్తాను అంది. అలా అయితే చాలా ఈజీగా వెళ్ళను వెళ్తాను అని ఈజీగా చెప్పేస్తారు, కానీ పిల్లలు వెళ్తాను అని అప్పటికప్పుడు అన్నారంటే ఇంకా వంట చేయడం అనేది చాలా కష్టం. ఇప్పుడైతే టైం వచ్చేసి సెవెన్ థర్టీ అయ్యింది. హాఫ్ అన్ అవర్లో నేనైతే ప్రిపేర్ చేసేయాలి. ఒక పక్కేమో వేదాన్షిని కూడా రెడీ చేయాలి. ఫస్ట్ అయితే వాటర్ పెట్టేశాను, నెక్స్ట్ ఏమో రైస్ అయితే కడిగి పెట్టేశాను. అంతలోకి పప్పు అయితే కడిగేసి చక్కగా దానిలో పచ్చిమిర్చి టమాటో అయితే ఇలా చేతులతో కట్ చేసేస్తున్నాను. ఇవాళ కత్తితో కోసినవి చాకుతో కోసినవి మేము తినము, అందుకనే ఇలా అయితే చేస్తున్నాను. అందుకనే నేనైతే కారం కూడా వేయట్లేదు, ఓన్లీ పచ్చిమిర్చితోనే టమాటా పప్పు అయితే చేసేస్తున్నాను. నెక్స్ట్ దోశ అయితే వేసేసి దానిలోకి కొంచెం షుగర్ అయితే వేసి పెట్టేశాను. అప్పటికప్పుడు చట్నీ అయితే చేయాలంటే కష్టం అని చెప్పేసి సింపుల్గా ఎలా అయితే అవుతుందో అవి అయితే చేసేసాను. స్నాక్స్ కిందేమో పాప్కార్న్ చేశాను. ఇలా అయితే సింపుల్గా బాక్స్ అయితే రెడీ చేసేసాను. ఏదైనా వర్క్ ఉన్నప్పుడు టైం అయితే అసలు ఎలా తిరుగుతుందో కూడా తెలీదు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది టైం అయితే. ఖాళీ టైంలో అయితే అసలు టైం గడవదు అస్సలు. ఇలాంటి టైంలో అయితే టైం ఎలా ఎలా తిరుగుతుందో కూడా చెప్పలేము, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అయిపోతుంది. ఓ పక్కన టెన్షన్ వచ్చేస్తుంది, బస్సు వచ్చేస్తుందేమో, బస్ మిస్ అయితే మళ్ళీ ఏమో స్కూల్ అయితే చాలా దూరం అండి. డ్రైవర్ కూడా కొంచెం చాలా మంచివారేనండి, ఒక ఫైవ్ మినిట్స్ అయితే వెయిట్ చేస్తారు అప్పుడప్పుడు. డైలీ లేట్ అయితే వాళ్ళు ఏం చేసేదేం లేదు, కానీ ఎప్పుడైనా ఒకసారి లేట్ అయితే కంపల్సరీగా ఉంటారు. ప్రిపేర్ చేస్తూనే మధ్య మధ్యలో వేదాన్షిని అయితే ఇలా రెడీ చేసేసాను. కూడా వేయడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా పౌడర్ రాసేసి బొట్టు అయితే పెట్టేస్తాను. ఇంకా కంప్లీట్ అయిపోతుంది. తన టెన్షన్ ఇప్పుడు బస్సు ఎక్కడ వచ్చేస్తుందని చెప్పేసి, ఇంకా పుట్టలో పాలు కూడా పోయలేదు అని చెప్పి చాలా ఫీల్ అవుతుంది. మా మా అత్తయ్యతో అయితే వేదాన్షిని గుడికి అయితే పంపించాను, పాలు పోసిరా అమ్మ అని. ఇప్పుడు పూజ చేసి పాలు పోయడం అంటే అవ్వదు. ఇప్పటికే బస్సు అయితే వెయిట్ చేస్తుంది. నేనైతే లంచ్ బ్యాగ్ను స్కూల్ బ్యాగ్ అయితే ఇచ్చేసాను. ఒక్క టూ మినిట్స్ ఆగమన్నాను. ఇంటి నుండి కొంచెం ముందుకు వెళ్ళి ఆపారు, ఎందుకంటే మా ఇంటి ముందు కానీ ఆపితే వెనక వచ్చే వెహికల్స్ అన్నీ ఆగిపోతాయి. సో ముందుకైతే ఆపారు. Vedanshi అయితే ఇంకా బస్సు ఎక్కేసింది. తను హ్యాపీ, నేను కూడా హ్యాపీని. ఇంకా Vedanshi వెళ్ళినా కూడా మా వారైతే రాలేదు. వారు వచ్చాకైతే ఇలా గుడికైతే వచ్చేసాము. లోపల అందరూ అంటే ఎవరి ఫ్యామిలీ వాళ్ళు నుంచుని పూజ మొత్తం అయ్యేదాకా అయితే ప్లేస్ సరిపోదని చెప్పేసి బయట ఉంటారు. మన పూజ అంతా కంప్లీట్ అయిపోయాక వాళ్ళు కూడా వచ్చి పాలు పోసి అయితే ఇస్తాము.
ఇంట్లో ఆదివారము నాగేంద్ర స్వామి పూజ అయితే చేసుకుంటాము. పట్నంలో అయితే కొంచెం దగ్గరగానే ఉండేది. మరి మా ఊర్లో ఎలా ఉంటుంది అని అనుకున్నా, కానీ మా ఇంటికి అయితే దగ్గరలోనే లక్ష్మీనాగమ్మ తల్లి ఇలా పుట్టయితే ఉంది. అప్పుడైతే నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే ఇంత దగ్గరగా ఉంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి పూజ చేసుకోవచ్చు హ్యాపీగా. ఈ లక్ష్మీ నాగమ్మ తల్లి దగ్గర ఏ కోరికలు కోరినా కూడా తీరుతాయండి. సంతానం లేని వారికి సంతానం కూడా ఇస్తుంది అమ్మవారు. లక్ష్మీ నాగమ్మ తల్లి ఆశీర్వాదం అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. మీకు కుదిరినప్పుడు మా ఊరిలోని లక్ష్మీ నాగమ్మ తల్లిని దర్శించండి, తరించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి subscribe చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరలా ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు సెలవు.